చేయాలనేది సగం పళ్ళు ఇదిగోండి, సగం చిగురు సగం పన్ను అండి.
ఆ.
ఇలా గుండ్రంగా మసాజ్ చేస్తూ కిందకి ఇలా అనాలి. పళ్ళు చేసే విధానం బ్రషింగ్ చేసి మనం అందరం గట్టిగా తోమేస్తాం, ఇట్లా చేయకూడదు. పంటి మీద ఉన్న ఎనామెల్ అరిగిపోద్దండి.
ఓ దోమకూడదు, ఈడు దోముతాడు, ఈడు దోముతాడు. అసలు పొద్దున్న ఒక అరగంట దోముతాడు ఈడు.
అంత గట్టిగా చేయకూడదు, నిమిషమే చేయాలండి పళ్ళు తోమటం అనేది.
అంతే.
ఎవరైనా సరే నిమిషం అమ్మ.
నేనంతే నిమిషం కూడా కాదులే, కానీ ఒక 5 నిమిషాల్లో కడిగేస్తా, అట్లా ఉండాలి.
ఇలా గుండ్రంగా చిగుళ్ళు కూడా ఎందుకు చేయాలంటే చిగుళ్ళో ఏమైనా వెళ్ళినవి కూడా బయటకు వచ్చేస్తాయండి శుభ్రంగా. ఇలా గుండ్రంగా చేస్తూ కిందకి ఇలాగా నిదానంగా లోపల పక్క పై పళ్ళు కిందకు ఉంటాయి కాబట్టి కిందకి ఇలా అనాలండి.
ఇటు పెట్టాడంటే ఇక అక్కడే
కింద పళ్ళు అయితే గుండ్రంగా చేస్తూ పైకి ఇలా అనాలి, చిగురుతో పలంగా ఇలా పైకి అనాలి లోపల పక్క. ఇదంతా మీకు చూపించడం కొత్తగా ఉంటుంది, అమ్మ వాళ్ళు చెప్తాను. ఇది రోజు స్లో స్లోగా అలవాటు చేసుకుంటే ఒక వారం తర్వాత మెల్లగా వచ్చేస్తుంది.
తెచ్చుకోగలవా మీ అక్కడనే?
అంటే రేపటి నుంచి నిమిషం అన్నారు కదా అని ఫాస్ట్ ఫాస్ట్ చేయొద్దు.
నేను వాళ్ళ దగ్గరికి ఇప్పుడు ఇది చేయించినప్పుడు వాళ్ళ దగ్గర నేను వినేవాడిని.
అలవాటు అవడానికి ఒక 4-5 రోజులు టైం పడుతుంది.
నేను ఎక్కువసేపు అది బాగూడదు, అది పోయిందంటే చచ్చేయనట్టు.
ఏమ్మా నాలుకని కూడా బ్రష్తోనే చేయండి, టంగ్ క్లీనర్ వాడద్దు, బ్రష్తోనే చేయాలి నాలుకని కూడా. ఏం తిన్నా బాగా 30 సెకండ్లు పుక్కిలించండి. పళ్ళు బాగుంటేనే మనకి కడుపు కూడా శుభ్రంగా ఉంటుంది. మనం ఏది పడితే అట్లా అంటే ఉంచేసుకుని మర్చిపోతే పళ్ళు పాడైపోవడం, చిగుళ్ళు అరిగిపోవడం లాంటివి జరుగుతాయి. సరేనా? మరి కొద్దిగా అరుగుతుందండి ఎముక.
మరి ఏం చేయాలి దాన్ని?
ఇది ఈ పన్ను తీసేయాలండి.
తీసేసి కట్టేస్తారా?
తీసి ఇక్కడి నుంచి ఇక్కడ పళ్ళు కట్టించుకోవాలి.
రెండు కట్టాలా?
4 వస్తే 3 వస్తాయి, లేదా 4 వస్తాయండి గ్యాప్ని బట్టి. ఇక్కడ మీకు గ్యాప్ ఉంది కదా అన్న, అయ్యానమ్మా తీయేసింది ఒకటే అమ్మా, ఇది ఒకటే.
తీయాల్సింది ఎన్ని పళ్ళు అన్నా?
ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ మీకు తీయటం వల్ల ఏముందంటే ఇక్కడ చిగురు కండ పెరిగిపోయి గ్యాప్ వచ్చేసింది. ఇదిగోండి ఎంత గ్యాప్ ఉంది చూడండి.
అదవును, అవును అవును.
దాన్ని బట్టి ఈ పన్ను ఈ పన్ను సపోర్ట్ తీసుకుని 4 పళ్ళు కింద కడతాం. మామూలుగా అయితే ఇదిగోండి ఇక్కడ పన్ను లేదు. ఇక్కడ ఎన్ని పళ్ళు వస్తాయి ఇప్పుడు? అక్కడ ఒక పన్ను పెట్టాలంటే ఇటువంటి సపోర్ట్ తీసుకుని ఎన్ని పళ్ళు వస్తాయి?
మూడు వస్తాయి.
3. ఇదిగోండి ఇలా 3, ఇట్లా 3 పెడతామండి ఈ విధంగా. మీకు కూడా అంతే. అంటే అక్కడ పన్ను ఏంటంటే ఇప్పుడు మీకు ఇప్పుడు పన్ను పెట్టానుకోండి పెద్ద పన్నులా అనిపిస్తుంది ఇప్పుడు. అంటే ఈ గ్యాప్ ఈ అన్నానా, ఇది ఈ గ్యాప్ను కూడా మనం కవర్ చేస్తాం కాబట్టి నీట్గా వస్తుంది.
అంత నీట్గా వస్తుంది.
లేదంటే ఇంకో పన్ను ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు, చిన్న పన్ను పెట్టుకోవచ్చు. పన్ను తీసినాక ఆరాలి బాగా. ఇంకోటి ఎముక అరుగుదల ఉంది కొద్దిగా, అదండి
దాని పరిష్కారం ఏం లేదు.
చేసుకోవచ్చు కొద్దిగా చిగురు సర్జరీ అని.